దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, బాగున్నారా? మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని మహాకృపలో మనమందరం బాగున్నాం. మరొక దినమును ఈ రీతిగా ప్రభువుని స్తుతించుకోవటానికి, ప్రభు మాటలు వినటానికి మనమందరం ఈ సమయాన సమకూర్చబడ్డాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయము మూడవ వచనం. హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగ చేయడు. ఎంత అద్భుతమైన దేవుడు అండి. దేవుడు ఎవరు, ఆయన యొక్క గుణలక్షణములు ఏంటి, ఆయన యొక్క మనస్తత్వం ఏంటి అని మనం అర్థం చేసుకునే వారిగా ప్రభువుని వెంబడించాలి. కొంతమంది యేసుక్రీస్తు ప్రభువుని గురించి వారి వారి అభిప్రాయాలు ఎలా ఉన్నాయంటే, ఆయన కలిగి ఉంటే బాధలు వస్తాయని, కష్టాలు వస్తాయని, ఇరుకులు వస్తాయని, రోగాలు వస్తాయని, ఏమండి ఈ రీతిగా ఇబ్బంది కొలింలో ఇక మగ్గిపోవాల్సి వస్తుందని కొంతమంది వారి వారి అభిప్రాయాలు. దానికి మరి ఆధారాలు ఎంత మాత్రము కూడా లేవు. దేవుడు చాలా మంచివారై ఉన్నారు. చూడండి ఎంత అద్భుతమైన మాటను మనం చదువుకుంటూ ఉన్నామో. హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగజేయడు కలుగు చేయడు. మనుషులు వారి వారి యొక్క స్వయంకృత అపరాధముల వలన బాధలు తెచ్చుకొని కూడా దేవుడు మమ్మల్ని బాధిస్తూ ఉన్నాడు, దేవుడు నమ్ముకుంటే మాకు బాధలు వచ్చినాయి, దేవుడు నమ్ముకుంటే మాకు కష్టాలు వచ్చినాయి అని అని చెప్పి మరి ఇక్కడ కూడా చెప్పేటటువంటి వారు ఉంటూ ఉన్నారు. క్రైస్తవ్యంలో కూడా చెప్పేటటువంటి వారు ఉంటున్నారు. సహోదరి సహోదరుడా, నీవు ఒకవేళ ఏ విచారంలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, దేవుడు మంచివారనే సంగతిని మరొకసారి నీకు జ్ఞాపకం చేయటానికి నాకు ప్రభు సహాయం చేసి ఉన్నారు. దేవుడు ఎంతో మంచివారు. ఎంత మంచివారంటే మన ఊహకు మించిన మంచివారండి. ఆయన మనం అర్థం చేసుకోలేము. ఆయన మంచితనమని మనం అర్థం చేసుకోలేము. ఆయన ఉన్నతమైన ఆ మంచితనమే ఆయన ఎదుట మనల్ని నిలువబెట్టినది. కనుక ధైర్యంగా ఉండు. ఈ సంవత్సరంలో మరి కొన్ని దినాలు కూడా ఈ నెలలో కొనసాగబడుతూ ఉన్నాం కదా, ధైర్యంగా ఉండు. దేవుని మనసును అర్థం చేసుకొని అడుగులు వేయి. దేవుడు హృదయం పూర్వకంగా ఎవరికి బాధ కలుగు చేయడు, నాకెందుకు కలుగు చేస్తాడని చెప్పి ధైర్యంగా, ఒకవేళ ఇప్పుడున్న నీకున్న పరిస్థితిని బట్టి ఏదన్నా కష్టం గుండా నడిపించబడతా ఉంటే దేవుని మీద ఆధారపడు. దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. దేవుడి మాటని హృదయంలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. తండ్రి యొక్క ప్రేమ, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ఈ దినమంతా మీకు మేలు కలుగును గాక. ఆమేన్.